ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించండి. విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి నూరంతల పంట పొందుకున్నట్టు కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం నా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి, స్నేహితుడా, నీ గూడు రేపబడిందా? అయితే నీవు దేవుని ప్రణాళికలో ఉన్నావు. కుమ్మరి చేతిలో ఉన్నటువంటి బంకమన్నుకు రూపం రావాలంటే పిసకబడాలి, కాల్చబడాలి. కంసాల చేతిలో ఉన్నటువంటి బంగారం శుద్ధి కావాలంటే కొలిమిలో దహించబడాలి. వజ్రం ప్రకాశించాలంటే చెక్కబడాలి. శిల్పి చేతిలో ఉన్నటువంటి రాయి శిల్పంగా మారాలంటే సుత్తి అంటే ఉలి దెబ్బలు తినాలి. నీవు పరిపూర్ణతకు చెందాలంటే, నీవు పరిపూర్ణుడు కావాలి, పరిపూర్ణురాలు కావాలంటే శోధనలు సహించాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిచ్చి పట్టిందా పక్షిరాజుకి, గూడెందుకు రేపింది అంటారు చాలామంది. కానీ అసలు విషయం ఏంటంటే, సాధారణంగా పక్షిరాజు రెండు గుడ్లు పెడుతుంది అంటండి. రెండే రెండు గుడ్లు పెడుతుంది పక్షిరాజు. వింటున్నారా జాగ్రత్తగాను? వాటి నుండి ఆడా మగ పిల్లలు బయటకు వస్తాయి. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి సృష్టి గమనించారా? పక్షులన్నింటిలోకెల్లా పక్షిరాజు మరి రెండే రెండు గుడ్లు పెడుతుంది. ఆ రెండు గుడ్లను పొదిగినప్పుడు మగ పిల్లను ఆడపిల్లను బయటకు వస్తాయంట. తల్లి ఎంతో శ్రద్ధతో వాటిని పోషిస్తూ ఉంటుంది. కాబట్టి కొన్ని వారాల్లోనే అవి పుష్టిగా బలంగా తయారవుచు ఎదుగుతూ ఉంటాయి. తల్లి వలె ఎగరటానికి తగినటువంటి శక్తి పొందుకొనిచూ ఉన్నాయన్నమాట. అవి బలంగా తయారవుతూ ఉన్నాయి, ఆరోగ్యంగా ఎదుగుతూ ఉన్నాయి. తల్లి మంచిగా ఆహారం పెడుతూ ఉంది. అదే సమయంలో తల్లి అయినటువంటి పక్షిరాజు ఆ గూటిలో ఉన్నటువంటి ఆ మెత్తని వస్తువులని తన ముక్కుతోటి కాళ్ళతోటి తీసేస్తూ ఉంటుంది. ఎంతో సౌఖ్యంగా గుడ్డులు పెట్టే ముందు ఆ గూడుని ఎంతో అందంగా ఆకర్షణీయంగా చేసుకుంటుంది. చక్కటి ఆ దూదిని పెడుతుంది, మెత్తగా చేస్తుంది, ఎన్నో సౌకర్యాలు చేస్తూ ఉంటుంది అందులో. ఎప్పుడైతే పిల్లలు పెరిగి పెరిగి పెద్దవవుతూ వస్తూ ఉంటాయో నెమ్మదిగా ఒక్కొక్క సౌకర్యాన్ని తీసివేస్తుంది. ఆ సమయంలో ఆ తల్లి ఒక్కొక్కటి ఆ ముక్కుతోటి ఆ కాళ్ళతోటి అవన్నీ తీసేస్తానమాట. కాబట్టి ఎప్పుడైతే దూది మెత్తనంతా తీసిందో ఆ యొక్క పుల్లలు, దాని మీద ఉండేటువంటి ముళ్ళు ఈ పక్షిరాజు పిల్లలకి గుచ్చుకోవటం ప్రారంభిస్తాయి. గుచ్చుకొని బాధతో అల్లాడిపోతూ ఉంటుంటాయి ఆ చిన్న చిన్న పిల్లలు. ఆ యొక్క ఆ ముళ్ళు గుచ్చుకుంటుంటుంటాయి.
మరి ఇదంతా ఏంటనుకుంటున్నారు? జాగ్రత్తగా గమనించాలి. పిచ్చి పట్టిందా పక్షిరాజుకి, గూడెందుకు రేపుతుంది అన్నట్టుగా ఉంటుంది. ప్రేమ కలిగినటువంటి తల్లి యొక్క వింతైన ప్రవర్తన పిల్లలకు ఎంత మాత్రం కూడా అర్థం కాదు. మమ్మల్ని ఇంతవరకు పోషించినటువంటి అమ్మ, పెంచినటువంటి అమ్మ, ఈ ప్రేమ కలిగినటువంటి తల్లి ఎందుకు ఈ గూటిని రేపుతుంది? మా శరీరం అంతా కూడా గాయాల ఎందుకు చేస్తుంది? కారణమేంటో అర్థం కావటం లేదంటూ ఆ పక్షిరాజు పిల్లలు వేదన చెందుతూ ఉంటాయి, ఆందోళన చెందుతూ ఉంటాయి. ఆ తర్వాత తల్లి ఇంకా కఠినంగా వ్యవహరిస్తుంది. ప్రారంభంలో క్రమంగా ఆహారం తెచ్చిపెట్టినట్లుగా ఇప్పుడు ఆహారం తెచ్చుట లేదు. ఆహారం క్రమక్రమంగా ఇవ్వదు. పిల్లలు ఆకలితో అలమటించి బరువు తగ్గిపోతూ ఉంటాయి. అంతవరకు బుద్ధిగా బొద్దుగా ఉన్నటువంటి ఆ యొక్క పిల్లలు ఎండినట్టు బక్క చిక్కినట్లు అవుతూ ఉన్నాయి. గూటిలో సుఖంగా ఉన్నంతకాలం పిల్లలు గమనించాలి, ఎగరటానికి ప్రయత్నించవు. కాబట్టి వాటికి ఆకలి బాధ తెలిసేలాగా తల్లి చేసింది. కాబట్టి తల్లి వాటిని బాధ పెట్టి ఎగరటం నేర్పిస్తూ ఉన్నది. ఒక రోజు ఏం చేస్తుందంటే ఆ గూటిని పూర్తిగా తీసేసి పిల్లల్ని కిందకు త్రోసేస్తుంది, పడదోసేస్తుంది. అంతటితో గావు కేక పెట్టి ఇక మేము చచ్చిపోతామేమో అనుకుని ఆ నేలను పడిపోతున్నటువంటి సమయంలో, ఇంకా పడిపోయేటువంటి సమయంలో ఏం చేయాలో తెలియక ఆ పక్షి రాజు ఆ పిల్లలు ఏం చేస్తాయంటే రెక్కల చాచి ఎగరటం ప్రారంభిస్తూ ఉంటాయి. హాలెలూయా! నెమ్మదిగా ఎగరటం ప్రారంభిస్తాయి. ఎగురుతూ ఎగురుతూ ఇంకా అలసిపోయి ఇంకా నేల మీద పడిపోయేటువంటి సమయంలో మరలా పక్షిరాజు తల్లి రెక్కల చాపి వేగంగా కిందకు వచ్చి కింద భూమి మీద పడిపోతున్న పిల్లల్ని భూమి మీద పడకముందే మళ్ళా రెక్కలపై ఎక్కించుకుని పిల్లల్ని మోసుకుంటుంది. హాలెలూయా! మోసుకుంటూ ఎత్తైన స్థలంలోకి మళ్ళా తీసుకెళ్తుంది. తీసుకుని వెళ్ళి అక్కడ అలసట తీరిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ గాలిలోకి పడవేస్తుంది. మళ్ళీ అరుస్తూ పడబోయే ముందు మొదటిసారి రక్షించినట్టుగానే కాపాడుతుంది. ఆ విధంగా పైకి తీసుకెళ్తుంది, కింద పడేస్తుంది, పైకి తీసుకెళ్తుంది, కింద పడేస్తుంది. ఈ విధంగా పరిపూర్ణంగా ఎగరటం వచ్చేంత వరకు పలుమార్లు చేసి పక్షిరాజు తన పిల్లలకు తన వలె ఎగరటం నేర్పిస్తుంది, తన వలె ఆహారం సంపాదించుకోవడం నేర్పిస్తుంది, తన వలె ఎటువంటి గాలి వచ్చినా ఆ పక్షిరాజు ఎగరటం నేర్పిస్తుంది. హల్లెలూయా. ఏదన్నా సుడిగాలి తుఫాన్లు వస్తే ప్రతి పక్షి చెట్లు చాటును దాక్కుంటాయి, గూట్లు దాక్కుంటాయి. కానీ పక్షిరాజు మాత్రం ఏ సుడిగాలి అయితే వస్తుందో ఆ సుడిగాలిని మించి ఎగిరి అది తన కాళ్ళ కిందకు వచ్చేలాగా మేఘాలపైకి ఎగురుతుంది పక్షిరాజు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియులారా, మన తల్లి, మన పక్షిరాజు ఎవరనుకున్నారు? మన యేసయ్య, మన దేవుడు కూడా అప్పుడప్పుడు మన గూటిని రేపుతాడు. మన పరిస్థితులన్నీ ఇప్పుడు సెట్ అయినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మయ్య అనుకోగానే ఏ వైపు నుంచో ఏదో ఒక శ్రమ పొంచి ఉంటుంది, గూడు రేపబడుతుంది, హృదయం బద్దలవుతుంది, కన్నీరు నదిలాగా ప్రవహిస్తూ ఉంటుంది. ఎటు చూసినా పరిస్థితులు విషతుల్యమైనటువంటివిగా కనబడతాయి.
అర్థం చేసుకునేవారు ఉండరు. రాత్రి అవుతుందంటే అదొక చెప్పలేని భయం, తెల్లవారుతుంటే తెల్లవారిపోతుందంటే మరలా వేరొక భయం. ఏం జరుగుతుందో, ఈ పరిస్థితికి అంతమెప్పుడో అర్థం కాని అయోమయంలో దిక్కులు చూస్తాం. ప్రభు కూడా పట్టించుకోవడం లేదు, అసలు నా ప్రార్థన ఎటుపోతుంది, పరలోకానికి నా ప్రార్థన చేరడం లేదేమో, ఇలా ఇలా సాగిపోతాయి మన యొక్క ఆలోచనలన్నీ కూడాను. అవునంటారా కాదంటారా ప్రియులారా? ప్రభు ఎందుకు మన గూడు రేపినాడు అంటే ఆత్మీయ జీవితంలో ఎదగటం నేర్పించడం కొరకు ఆయన మన గూడు రేపాడు. హల్లెలూయా. నలభై సంవత్సరంలో ఐగుప్తు రాజు భవనంలో మోసే ఎంతో సంతోషంగా గడిపాడు. ఫరో కుమార్తె ఫరో కుమార్తె యొక్క కుమారుడని పిలిపించుకున్నాడు. ఒక దినము దేవుని సమయం వచ్చింది, దేవుడు గూడు రేపాడు. నలభై సంవత్సరాల మిద్యాను దేశంలో అష్ట కష్టాలు భరించి గొర్రెలు కాసుకునేటువంటి గొర్రెలు కాపరైపోయాడు మోసే గారు. శ్రమలు అనుభవించాడు. నలభై సంవత్సరాల ఆ భయంకరమైన శ్రమలు అనుభవించిన తర్వాత ఇశ్రాయేలుకు తిరిగిలేనటువంటి నాయకుడయ్యాడు. అందుకే మోసే గూడు రేపబడింది. హల్లెలూయా. అర్థమైందా ఇప్పుడు మనం చదివిన వాక్యం? ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పదకొండు. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచూ రెక్కల చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించెను అని చెప్తుంది దేవుని యొక్క వాక్యం. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ గూడు రేపబడినదా? అయితే నీవు దేవుని ప్రణాళికలో ఉన్నావు. హల్లెలూయా. అయితే నీవు దేవుని ప్రణాళికలో ఉన్నావు. ఈ సత్యాన్ని గ్రహించినట్లయితే ప్రతి శ్రమ వెనకాల, ప్రతి కీడు వెనకాల మేలు దాగి ఉన్నది, ఆశీర్వాదం దాగి ఉన్నదని మరి ఆశతో అద్భుతాన్ని స్వతంత్రించుకోవడానికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో చేసిన ప్రతి కార్యాన్ని బట్టి గుర్తు చేసుకుంటూ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నతమైన శిఖరాలకి, ఉన్నతమైన స్థితికి ఎగరడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.